అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు విషయం చూద్దాం. ఇందుగలడందులేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రిని వింటేనని ప్రహ్లాదుడు చెప్పాడు. అలాగే పరమాత్మ అందరి హృదయాల్లోనూ ఉన్నాడనే భావన కలిగి ఎలాంటి దోషం చేయకుండా జీవితం గడపాలి. దేవుడు గుడిలోనే ఉన్నాడు లేదా ఫలానా చోట ఉన్నాడు, ఇక్కడ లేడు అనుకోకూడదు. నిర్మలమైన దోషరహితమైన జీవితం సాగించాలి. పంచభూతాల్లో ఆవరించి ఉన్నది దైవశక్తి. పంచభూతాలు ప్రపంచమంతా ఆవరించి ఉన్నాయి. ఈ సృష్టి స్థితి లయాలను చేస్తున్నది ఆ దైవమే. అతడే కర్త, భర్త, హర్త అని అర్థం. కనుక జగత్తులో సర్వస్వం ఆ దైవమే. కనుక ఆ దైవానికి సమర్పించేది ప్రతీదీ ఆయందే, మనదంటూ ఏమీ లేదు. కనుక నీవిచ్చింది నీకే సమర్పిస్తున్నాననే భావంతో నైవేద్యం చేయాలి. ఒకప్పుడు వినయ్ అనే కాలేజీ స్టూడెంట్ ఉండేవాడు. అతనికి లెక్కలంటే కొంచెం కష్టం. అలాగే పిల్లలకు ఒక్కొక్కరికి ఒక్కో దాంట్లో తక్కువ వస్తూ ఉంటాయి మార్కులు. తల్లిదండ్రులు తెలుగువారైనా వాళ్ళ పిల్లలు తెలుగులోనే తప్పుతారు. నిర్లక్ష్యంగా సరిగ్గా చదవకపోవడమే కారణం. సరిగ్గా పరీక్ష ముందు చదవటం వలన ఫలితం దక్కదు. వినయ్ దేవాలయానికి వెళ్ళి సరస్వతి గణపతి పూజ చేయించాడు. స్వామి, నేను లెక్కల్లో పాస్ అయితే నీకు నిమ్మకాయ పులిహోర చేయిస్తాను అని చెప్పి మొక్కుకున్నాడు. లెక్కల పరీక్ష తేలిగ్గానే ఉంది. దేవుడు కరుణించాడు అనుకుని వినయ్ ఒక గంటలో ప్రశ్నలన్నింటికీ సమాధానం రాశాడు. కానీ పరీక్షాకాలం 3 గంటలు, ఇంకా 2 గంటలు మిగిలే. ఇప్పుడు ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుందామని ఒక విడి కాగితం తీసుకున్నాడు. దాంట్లో ఉప్పు, బియ్యం, మిరపకాయలు, నిమ్మకాయలు, నూనె ఇలా పులిహోర దినుసులన్నీ పట్టి రాశాడు. పట్టీని మళ్ళీ మళ్ళీ చదివాడు. భగవద్గీత శ్లోకం ఒకటి గుర్తు వచ్చింది. చేదుగాను, పుల్లగాను, ఉప్పగాను, బాగా వేడిగాను, కారంగాను, నూనె లేనిదిగాను, బాగా దాహం కలిగించేదిగాను ఉండే పదార్థాలు దుఃఖాన్ని, వ్యాకులత్వాన్ని కలిగిస్తాయని దాని అర్థం. ఇందులో చెప్పిన వస్తువులేవి పనికిరావే అని ఆలోచించి వ్రాసిన పట్టి కొట్టేశాడు. ఇంకా కాసేపటికి ఆ గీతలోనే పత్రం, పుష్పం, ఫలం, తోయం ఏమైనా భక్త్యా ప్రయచ్చతే, ఏమే భక్త్యా ప్రయచ్చతే అనే శ్లోకం గుర్తు వచ్చింది. అంటే భక్తితో భగవంతుడికి ఒక ఆకు ఇచ్చినా, పువ్వు ఇచ్చినా, పండిచ్చినా, అది కాకపోతే కొంచెం నీరు ఇచ్చినా సరిపోతుంది. కనుక భక్తి ప్రధానం, ఈ పులిహోర అనవసరం.
మా దొడ్లో బావి నీళ్లు ఉన్నాయి, అవి ఒక లోటా నీళ్లు దేవుడికి ఇస్తే చాలు అనుకున్నాడు. ఇంకా కొంతసేపటికి దేవుడు నీళ్లు తాగుతాడా అనే సందేహం వచ్చింది. కనుక అది కూడా వద్దు, అన్నిటినీ మానసికంగా అర్పిస్తాను, సరిపోతుంది, విడిగా నైవేద్యం ఎందుకు అనుకున్నాడు. ఇలా పులిహోర నైవేద్యాలు ఆలోచిస్తుండగా పరీక్షా సమయం పూర్తయింది. బెల్లు కొట్టారు. పరీక్షాధికారి అందరి దగ్గర సమాధాన పత్రాలు తీసుకుంటున్నాడు. ఆ కంగారులో వినయ్ తాను రాసిన పులిహోర పట్టిన పరీక్షాధికారికి ఇచ్చి సమాధాన పత్రాలను ఇంటికి తెచ్చాడు. పరీక్ష ఎలా రాసావని చెప్పి వాళ్ళ నాన్న అడిగాడు. చాలా సులభంగా రాశానని చెప్పాడు. ఏది ప్రశ్నాపత్రం చూద్దామని అడిగితే తాను తెచ్చిన సమాధాన పత్రాలు ఇచ్చాడు. ఇదేమిటి సమాధాన పత్రాలు ఇచ్చావని అడిగాడు తండ్రి. అప్పుడు వినయ్ అవన్నీ చూచి తాను చేసిన పొరపాటు అర్థం చేసుకున్నాడు. మొక్కుకుని ఎగ్గొట్టడానికి చేసిన ప్రయత్నానికి తనకు దేవుడు బాగానే బుద్ధి చెప్పాడు అనుకున్నాడు. చూసారా, దానం చేయకముందే దేవుడికి మోసం చేయాలని అనుకున్నాడు, తానే మోసపోయాడు. కనుక చేద్దాం అనుకున్న సత్కార్యం వెంటనే చేయాలి, మొక్కుబడి వెంటనే తీర్చాలి. లేకపోతే దేవుణ్ణి మోసం చేయాలనుకుంటే ఎలా, మనమే మోసపోతాం. విన్నారుగా అందరూ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.